Z B nine news కి స్వాగతం. గోదావరిఖని బిజేపి పార్టీ కార్యాలయంలో రామగుండం స్టార్ మహిళ రెండు వేల ఇరవై ఐదు పోస్టర్ ని రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఈ రోజు ఆవిష్కరించారు. ఈ నెల ఎనిమిదవ తేదీన బృందావన్ గార్డెన్స్ లో నిర్వహించే కార్యక్రమంలో మహిళలందరూ పాల్గొనాలని కోరారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో జక్కుల పద్మ, ఊరగొండ అపర్ణ, జక్కన రాజ్యలక్ష్మి, సంపూర్ణ, సునీత, స్రవంతి, శ్వేత తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ముందుగా మీ అందరికీ మార్చి ఎనిమిదిని పురస్కరించుకొని హృదయపూర్వకంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాను. గత ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో మీ సోదరిగా ఆత్మీయతని పంచుతూ నన్ను ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ గత ఐదేళ్లుగా స్టార్ మహిళ అనే ఒక గొప్ప ఈవెంట్ తోటి మరి మీ అందరినీ కూడా ఉత్తేజపరచడం కోసం ఒకరోజు మహిళలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కుటుంబం కోసం నిరంతరం శ్రమిస్తున్న మీ అందరి కోసం ఒకరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఆట విడుపుగా మీరంతా కూడా మర్చిపోయి సంతోషంగా గడపడం కోసము స్టార్ మహిళా ఈవెంట్ని మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. పెద్ద ఎత్తున మహిళలంతా ప్రతి సంవత్సరం వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. అదే రకంగా మీ లోపల ఉన్నటువంటి టాలెంట్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. దానికి మీ అందరినీ కూడా నేను మన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అదే రకంగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక మార్కండేయ కాలనీలో ఉన్నటువంటి బృందావన్ గార్డెన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఉదయం పది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని కూడా ఈరోజు పోస్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. మీరంతా కూడా ఈ నెంబర్కి, ఈ కింద ఇచ్చినటువంటి నెంబర్స్కి మీరంతా కూడా ఫోన్ చేసి ఎన్రోల్ చేసుకోవాలి. ముఖ్యంగా ఇందులో విజేతలకి ప్రతి సంవత్సరం కూడా స్టార్ మహిళా ట్రోఫీని ఆ రోజు అందరి సమక్షంలో విజేతకి అందించడం జరుగుతుంది. అది మీకు ఒక ప్రత్యేకతని అందిస్తుంది. ఎందుకంటే మీరు అంతమంది లోపల దాదాపుగా ఒక పదిహేను వందలు రెండు వేల మందిలో మీరు స్టార్ మహిళగా ఎంపిక కావడం అనేది అది మీ టాలెంట్ని ప్రదర్శించడానికి ఇది ఒక గొప్ప వేదిక. మరి ఎప్పటిలాగానే స్టార్ మహిళకి ట్రోఫీతో పాటుగా పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రెండవ బహుమతి ఐదు వేల రూపాయలు, అలాగే మూడవ బహుమతి కన్సోలేషన్ ప్రైజెస్, దాంతో పాటుగా పాల్గొన్న ప్రతి మహిళకు కూడా పార్టిసిపేషన్ ప్రైజ్ ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మహిళలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. దీనికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ కింద ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మీరంతా కూడా ఈ నెంబర్లకి ఫోన్ చేసి మీరంతా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలనుకునే ప్రతి మహిళ కూడా మీ పేరుని ఎన్రోల్ చేసుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. Thank you.